పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పరితపిస్తూ ప్రాణాలు విడిచిన వ్యక్తి వంగవీటి మోహనరంగాని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గుర్తు చేశారు. వంగవీటి 36వ వర్ధంతిని పురస్కరించుకుని గురువారం శ్రీనివాసరావుపేటలోని వంగవీటి విగ్రహానికి మాధవి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు. వంగవీటి ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జనసేన పార్టీ అధికార ప్రతినిధి ఆళ్ల హరి మాట్లాడుతూ పేదల కోసం పుట్టి ఆ పేదల కోసం ప్రాణాలు అర్పించి రంగా చరిత్రలో నిలిచారని చెప్పారు. నిమ్మల వెంకటరమణ, మామిడి రాము, సయ్యద్ చాందు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు వంగవీటి రంగా గారి 36వ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందరు నాయకులతో, కార్యకర్తలతో, అశేష జనవాహినితో ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. విజయవాడ తూర్పులోనే ఒక ప్రామాణికం చెందిన ఒక వ్యక్తిగా, మహాశక్తిగా వెలిసిన రంగా గారు పేదల పాలిట బడుగు బలహీన వర్గాల పాలిట ఆశాజ్యోతిగా, ఇళ్లే వాళ్ళకి అందించడం కోసం చేసిన పోరాటం కావచ్చు, వారి యొక్క హక్కులు సాధించడం కోసం చేసిన పోరాటం కావచ్చు, నిత్యం పేదల కోసమే ఆయన జీవితాంతం శ్రమించడం, ఆఖరికి ఆయన జీవనాన్ని కూడా అంకితం చేయడం, పేదల శ్రేయస్సు కోసం వారి అభివృద్ధి కోసం అంకితం చేయడం, అవన్నీ కూడా ఈరోజు స్మరించుకుంటూ ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఈ 22వ డివిజన్లో ఆయన విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
వైట్స్ వస్తుంది నా మైక్ ఆపండి, మైక్ ఆపండి. మైకులు కింద పెట్టండి కొంచెం.
కొన్ని కోట్ల మంది పుడతారు, గిడతారు, కానీ కొంతమంది మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. వంగవీటి మోహన్ రంగా అనే వ్యక్తి పేదల కోసమే పుట్టాడు, పేదల కోసమే చనిపోయారు, చరిత్రలో నిలిచిపోయారు. ఎవరన్నా మన కుటుంబ సభ్యులైనా సరే ఎవరన్నా చనిపోతే ఒక సంవత్సరం బాధపడతాం, 2 సంవత్సరాలు బాధపడతాం. కానీ ఈ రోజున ఆయన చనిపోయి 36 సంవత్సరాలు దాటినా కూడా ఈ రోజు కూడా ఆయన స్ఫూర్తి కొనసాగుతూ ఉందంటే ఆయన ఎంత మహానుభావుడు అర్థం చేసుకోండి. ఆయన యొక్క ఆశయాలు ఒకటే, కష్టమని ఎవరైనా వస్తే కాపు కాయటం, ఆపదని ఎవరైనా తలుపు తడితే వారిని ఆదుకోవటం. వారి యొక్క ఆశయాల్ని మేము కొనసాగిస్తామని, వారి యొక్క ఆశయాల్ని భావితరాలకు అందిస్తామని తెలియజేస్తూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారికి వర్ధంతి నివాళులు అర్పిస్తామన్నాం.